అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ శ్రీనివాసులు, Srinivasa Vaasthu Jothisya Nilayam ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఇప్పుడు గత కొంతకాలంగా ఎంఏ జ్యోతిషం ఫస్ట్ ఇయర్ క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనకి first year paper four vastu అనే అంశంలో చాప్టర్ త్రీ షోడశ భూలక్షణం అనే దాంట్లో మనం ఈరోజు రెండో భూ స్థలాకారం గురించి మనం తెలుసుకుందాం. రెండవది సో చతురస్రాకార స్థలం అంటాం దీన్ని. అంటే పొడవు వెడల్పు సమానంగా ఉండి మూల కొలతలు సమానంగా ఉండాలి, దాన్ని మనం చతురస్రాకార స్థలం అంటాం. సో ఇది ధనవృద్ధినిస్తుంది అని మనకి శాస్త్రం. సో దీనికి మనకి ఋషులు మనకి ఒక ప్రా శ్లోకాన్ని కూడా ఇచ్చారు. ఇలా లక్ష్మీ చాంచల్య రహిత చతురస్రే ధనాగమః అనగా చతురస్ర స్థలంలో నివసించు వారి వద్ద లక్ష్మీ స్థిరంగా ఉంటుంది అని మనకి శ్లోకం చెప్పింది. అదే కాకుండా ధనాదాయం బాగా ఉండడం వలన ఐశ్వర్యవంతులు అవుతారు అని కూడా మనకి ఈ యొక్క స్థలానికి ఆ ప్రమాణం ఉంది. ఎగ్జాంపుల్గా మనకి ఇలాంటి స్థలాలు ఎలా ఉంటాయంటే సర్వతోభద్రం అంటారు. మనకి ఇంకా నెక్స్ట్ రాబోయే క్లాసెస్లో దాన్ని కూడా వస్తుంది. అంటే ఇప్పుడు రాజగృహాలు ఉన్నాయి కానివ్వండి, నాలుగు దిక్కులు సమానంగానే ఉంటాయి. అంటే అలాంటి రాజగృహాలు, పెద్ద పెద్ద మండపాలు, కొంతమంది పూర్వం కొన్ని బాగా కట్టడాలు చూడండి, ఏదైనా కానీ నాలుగు సమానంగా ఉంటాయి, సెంటర్లో ఓపెన్ ఉంటుంది. సో అది దాన్ని చతురస్రాకార భూమి అని అంటారు. సో మనకి ప్రమాణంలో ఫస్ట్ దీర్ఘ చతురస్రాకారం గొప్పది, దాని తర్వాత ఇది, ఇవి చాలా ఈ విధంగా ఈ ఈ దీన్ని చతురస్రాకారం ఇంగ్లీష్లో మనం స్క్వేర్ స్క్వేర్ అంటాం. అంటే నాలుగు దిక్కులు హెచ్చు తగ్గులు లేకుండా సమానమైన కొలతలతో గల స్థలాన్ని మనం చతురస్ర భూమి అంటాం. దాన్ని ఇంగ్లీష్లో స్క్వేర్ అంటాం. ఇలాంటి భూముల్లో, ఇలాంటి భూ ఆకారం గల స్థలంలో మనం గృహ నిర్మాణం అనేది మనకి లక్ష్మీ స్థిరంగా నిలిచి ఉంటుంది అని మనకి శాస్త్ర ప్రమాణం. ఇది ఏదో ఒకరు కల్పించేటువంటి కాదు, మనకి వేదం నుంచి, జ్యోతిష్యం నుంచి, వేద వేద నేత్రం జ్యోతిష్యం అని శాస్త్రం చెప్పింది. అంటే వేదానికి నేత్రం వంటిది. అంటే ఆ జ్యోతిష్యం అనే నేత్రంలో వాస్తు అనే ఒక జ్యోతిష్యం అనే వృక్షంలో వాస్తు అనే ఒక పెద్ద కొమ్మ అనుకోండి. ఆ వాస్తు అంశంలో ఇది ఇలాంటివి ఇంకా మనకి చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా సబ్జెక్ట్ ఉంది. సో ఇలాంటి స్థలం మనకి ఇప్పుడు ఎక్కడో మనం చూస్తే కొన్ని కొన్ని ప్యాలెసెస్, కొన్ని కొన్ని బిల్డింగ్స్ ఇలా కనపడుస్తాయి మనకి. అంటే పక్కాగా స్క్వేర్గా ఒకే పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే అది మనకి ఇప్పటి నుంచి కొత్తగా వచ్చింది కాదండి, మనకి ఋషుల నుంచినే దానికి అంత గొప్ప విషయం అని మనకి శాస్త్రులు చెప్పారు. కాబట్టి ఆ స్థలం ఇలాంటి స్థలాలకి ఇంత మంచి ఆ లక్ష్మీ నివాసం ఉంటుంది అని చెప్పడం కోసం, దానికి ఒరిజినల్ ప్రమాణం కోసం మనం ఇప్పుడు మనం దీన్ని డిస్కషన్ చేయడం. సో అందరికీ నమస్కారం, స్వస్తి. ఇది మనము తెలుసుకోవచ్చు. ఓకే అండి.